ఇక్కడ చదవాలి.
ఇక్కడ అంటే మీకు గవర్నమెంట్ సీట్ వస్తే the fees is different, that is less. కానీ గవర్నమెంట్ సీట్స్ ఎన్ని ఉన్నాయి? One fifty seats. For example, మీరు ఒక కాలేజ్ యూనివర్సిటీ ఓనర్ అనుకోండి, ఇక్కడ భాస్కర కాలేజ్ ఓనర్ అనుకోండి మీరు. అయితే మీకు హండ్రెడ్ సీట్స్ పర్మిషన్ ఉంది. అందులో సెవెంటీ ఫైవ్ సీట్స్ గవర్నమెంట్ కౌన్సిలింగ్కి వెళ్ళి మీరు ఇచ్చేసేయాలి. ఆ ఇరవై ఐదు సీట్లు మాత్రమే మీకు అథారిటీ ఉంది ఏమైనా ఛార్జ్ చేసుకోవాలి. అది it is called management quota అంటారు దాన్ని. దానికి మీరు one lakh, one crore fifty lakhs, two crores అట్లా ఛార్జ్ చేసుకోవచ్చు.
మనకి అక్కడైతే ఎట్లా ఉంటుంది?
అక్కడ మొత్తం package, four six years package మొత్తం కలిపి,
అంటే విత్ ఫుడ్ అన్ని కలిపి.
మొత్తం food, I will tell you, fees వచ్చి three thousand dollars per annum, అంటే దాదాపు రెండున్నర లక్షలు సంవత్సరానికి.
accommodation. Accommodation.
రెండున్నర లక్షలు అంటే ఆరు సంవత్సరాలకి ఎంత అవుతుంది? పదిహేను పదిహేను లక్షలు అవుతుంది. That is fees. Food ఇక్కడ తిన్నా, అకామిడేషన్ మీ రాజమండ్రికి వెళ్ళి, ఒక హైదరాబాద్కి వెళ్ళి మీరు మీ పిల్ల ఆ, వైద్య విద్య చేర్చుకున్నదండి, ఫుడ్ అకామిడేషన్కి ఎంత అవుతుంది? ఒక నెలకు ఫిఫ్టీన్ ట్వంటీ థౌజండ్ అయితే కదా. అదే సేమ్.
ఇప్పుడు ఈ- ఇది రాయడానికి నీట్ అవసరం లేదంటారు?
మా యూనివర్సిటీకి అవసరం లేదు.
ఓకే.
ఒకటి అంటే ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఏముందంటే ఆ నాలెడ్జ్ లేదు జనాల దగ్గర. యూనివర్సిటీకి అంటే మా యూనివర్సిటీ కాదు, ఇండియా బయట ఉన్న ప్రతి ఒక్క యూనివర్సిటీకి మీ నీట్ ఎగ్జామ్తో అసలు సంబంధం లేదు.
సో మీరు ఇండివిజువల్ ఒక ఎగ్జామ్ పార్టిసిపేట్ చేయాలి ఏమైనా కండక్ట్.